గారు జైలుకి వచ్చి ఆయన్ని చూసి మానవతా దృక్పథంతో ఎవరిని కన్సల్టించకుండా, అంటే ఎవరిని అడగకుండానే జైలు ఆవరణలోనే నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాను, ఈ సైకోని పంపించడమే మన ముఖ్య ఉద్దేశము అంటూ చెప్పిన ఒక మానవతావాది మన పవన్ కళ్యాణ్ గారని కూడా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తితో ఈరోజు మనం సత్సంబంధాలని పెట్టుకొని ఆయనతో పాటు మనతో పాటు ఆయనతో పాటు మనము నడుస్తూ ముందుకు వెళ్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మళ్ళీ మన గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వం రాగానే వస్తుంది, తప్పకుండా వస్తుంది. వస్తుందా రాదా? మన ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన పథకాలని ఆరింటిని పెట్టడం జరిగింది. ఎవరైతే ఇంట్లో ఆడవాళ్ళు 18 సంవత్సరాలు నిండి ఉంటారో, ఎంతమంది ఉన్నా అందరికీ నెలకి 1500 రూపాయలు చెప్పున మీకందరికీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలని ఇవ్వడం జరుగుతుంది. 3 సిలిండర్లు మనకి గ్యాస్ పథకాన్ని ఇచ్చింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. అలాంటి బాబు గారు ఈరోజు మనకి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాకుండా మన పిల్లల్ని చూడడానికో మన అన్నదమ్ముల్ని చూడడానికో మనం వెళ్ళాలంటే మన భర్తల్ని డబ్బులు అడగాలి, లేదా మన పిల్లల్ని డబ్బులు అడగాలి. ఆ అవసరం మనకి ఇక లేదు. ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా జిల్లాలో ఎక్కడైనా ఆడవాళ్ళకి ఫ్రీ, బీసీలందరికీ అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని తెలియజేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎవరినైనా పూర్తి స్థాయిలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే. ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు మనకి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారిని కాదని ఒక సైకోని మనం రాష్ట్రానికి తెచ్చుకున్నాం. ఫలితం ఈ రోజు అనుభవిస్తున్నాం. రాష్ట్రంలోనే కాదు, దేశం నలుమూలలా కూడా మనల్ని చూసి నవ్వుతున్నారని కూడా తెలియజేస్తున్నాను. మనం ఎందులో గొప్ప? అప్పుల్లో గొప్ప. మనందరి నెత్తి మీద ఎంత అప్పు ఉంది అది మనకి తెలియడం లేదు. ఇదంతా కూడా రేపు తెలుస్తుంది. రేపు భవిష్యత్తులో మళ్ళీ సైకోని తెచ్చుకుంటే మన పొలాలు, మన ఆస్తులు అన్నీ వాడి పేరునే వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఎక్కడైనా పాస్ పుస్తకాల మీద అతని ఫోటోని వేసుకోవడం చూసామా?
ఫోటోని వేయడం జరిగింది. మన పొలాల చుట్టూ రాళ్లు పెట్టారే, ఆ రాళ్ల మీద ఎవరి పేరుంది? జగనన్న పేరుంది. మన పొలాలకి జగనన్న పేరేంటి? కాబట్టి ఇలాంటి తప్పుడు వ్యక్తికి, ఇలాంటి సైకోకి మళ్ళీ ఎన్నుకోకుండా మనం సరైన వ్యక్తిని ఎన్నుకోవాలి. అవినీతిని పారదోలగలిగిన శక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవినీతి పరులని మన రాష్ట్రం నుంచి తరిమితే మన రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన రైతులందరికీ తెలియజేస్తున్నాను. రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. ఇప్పుడు జనసేన కోరాడ సర్వేశ్వరరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రతిష్టాత్మకంగా శంఖారావం అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగిస్తూ శ్రీకాకుళం నియోజకవర్గానికి దాన్ని లాంఛం చేసేటందుకు గాను వచ్చినటువంటి నారా లోకేష్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి ఈ పార్లమెంట్, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులైనటువంటి మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి కూడాను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా జనసేన పార్టీ శ్రీకాకుళం నియోజకవర్గ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులైనటువంటి పిసిన్ చంద్రమోహన్ రావు గారికి కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా చాలామంది తెలుగుదేశం జనసేన వైపు నుంచి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కీలక పాత్ర వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడాను ఈ శంఖారావం సంబంధించినటువంటి టీంకి, అలాగే యావత్ తెలుగుదేశం కార్యకర్తలకి అందరు కూడాను నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పడానికి ఇంకేమీ లేదు. రాష్ట్రంలో ఈరోజు ప్రతిష్టాత్మకంగా జనసేన తెలుగుదేశం పొత్తులో ఎందుకు ప్రజల వద్దకు వచ్చిందనే విషయాన్ని మీరందరూ కూడాను కొంచెం గ్రహించాలి. ఈ పొత్తు పాటిస్తే మనకు జరిగే ఉపయోగం ఏంటి అని మనం చూసినట్లయితే, ఒక్క అవకాశం కావాలి.